ఈ నెల 25న ఒంగోలు పట్టణంలో నిర్వహించే శ్రీ హనుమాన్ శోభాయాత్ర విజయవంతం చేయాలని విశ్వ హిందూ పరిషత్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు టి మల్లికార్జునరావు పిలుపునిచ్చారు. ఒంగోలులోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో శోభాయాత్ర వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మల్లికార్జునరావు మాట్లాడుతూ 25న సాయంత్రం 3 గంటల నుండి సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం నుండి శ్రీ హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలిపారు. గత 7 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నామని తెలిపారు. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగే ఈ శోభాయాత్ర కార్యక్రమంలో హిందువులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. బజరంగ్ దళ్ కన్వీనర్ మఠంపల్లి దుర్గేష్ మాట్లాడుతూ హిందువులపైన, హిందూ సమాజం పైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ జరిగే హనుమాన్ శోభాయాత్రలో హిందువులందరూ పాల్గొని తమ ఐక్యతను చాటాలన్నారు. ఈ సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు బలరాం శర్మ, సోమ సుబ్బారావు, భైరవేశ్వర స్వామి, రాజేష్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. నా పేరు తూనుగుంట మల్లికార్జునరావు, ప్రకాశం జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను గత 10 సంవత్సరాల నుంచి. ప్రస్తుతము హనుమాన్ శోభాయాత్ర రేపు మధ్యాహ్నం 3 గంటల దగ్గర నుంచి సంతపేట ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి బయలుదేరుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మన యువత అందరూ కలిసి ఎక్కువ మంది పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దాదాపు 7-8 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా జరుగుతూ ఉంది. కానీ దీంట్లో కనుక పాల్గొన్నట్లయితే మనకంతా మంచిగా జరుగుతుందని కోరుచున్నాం. కాబట్టి అందరూ ప్రజలందరూ యావన్ మంది ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు ఏదో ఒక చోట మన హిందూ దేశంలో హిందువుల మీద ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది. మహిళల మీద కానీ ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది. అత్యాచారాల ఘటన కానీ మొన్న కాశ్మీర్లో చూసాం. ప్యాంటు తీసి మతం చూసి మరీ కాల్చి చంపేశారు ఉగ్రవాద నీచులు. మన బెంగాల్లో చూస్తూనే ఉన్నాం, కేరళలో చూస్తూనే ఉన్నాం, గుజరాత్లో ఎంతమంది రోహింగ్యాలు వచ్చి మనల్ని ఎంత విడదీస్తున్నారో, ఎంత దెబ్బ కొడుతున్నారో మనం రోజు గమనిస్తూనే ఉన్నాం ఇవన్నీ. ఇంకా ఇప్పటికీ మనలో ఐక్యత రాకపోతే ఇంకా 10 సంవత్సరాల తర్వాత ఒకప్పుడు భారతదేశంలో హిందువులు ఉండేవారు అని చెప్పుకునే దుస్థితికి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి హిందూ బంధువులందరూ ఐక్యతగా ఉండి రేపు 25 ఆదివారం నాడు జరిగే హనుమాన్ శోభాయాత్రలో ఒంగోలులో ఉన్న ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ పాల్గొని విజయవంతం చేసి మన హిందూ ఐక్యతను చాటి బజరంగ్ దళ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ హనుమాన్ శోభాయాత్రలో ప్రతి ఒక్క మాతృమూర్తులు, యువత, సోదరులు, కాలేజీ వాళ్ళు అందరూ పాల్గొని ఈ హిందూ ఐక్యతను చాటుదాం.
ఆధ్వర్యంలో ఈ హనుమాన్ శోభాయాత్ర బజరంగ్ దళ్ ద్వారా నిర్వహించబడుతూ ఉంది. ఏదైతే మొన్న జరిగినటువంటి 22వ తారీఖు జరిగినటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాలు ప్రకాశం జిల్లా అంతటా, నగరం అంతటా కూడా విశేషంగా అత్యంత వైభవంగా జరుపుకున్నారు. దాన్ని పురస్కరించుకొని నగరంలో ఉన్నటువంటి భక్తులు యావన్ మంది, అలాగే విశ్వ హిందూ పరిషత్తు, అలాగే ఆర్ఎస్ఎస్, వివిధ క్షేత్రాల వాళ్ళు అందరూ కలిసి నగరం అంతటా కలిసి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ హనుమాన్ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ హనుమాన్ శోభాయాత్ర రేపు ఆదివారం సాయంకాలం 3:30 నుండి ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనకి ఏదైతే సంతపేట వీరాంజనేయ స్వామి టెంపుల్ వద్ద నుండి మొదలై అక్కడి నుంచి DRRM school, trunk road నుంచి Bapuji complex, RTC bus stand, అట్లాగే ఫ్లైఓవర్ తెలుగు తల్లి విగ్రహం, అక్కడి నుండి మంగమూరు రోడ్డు సిగ్నల్స్ వద్దకు వచ్చి సిగ్నల్స్ నుంచి చిట్టి ఆంజనేయ స్వామి టెంపుల్, రాజా పానగల్ రోడ్డు శివాలయం వద్ద ముగుస్తుంది. మనకి ఈ కార్యక్రమం అంతా కూడా అత్యంత వైభవంగా జరుపుకునేదానికి నగరంలో ఉన్నటువంటి భక్తులు, వివిధ శాఖల వారు అందరినీ సమన్వయం చేస్తూ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ శోభాయాత్ర నిర్వహించబడుతూ ఉంది. దీంట్లో విశేషంగా మనకి తీన్మార్ ఏదైతే డోలకుల వారు కానివ్వండి, అలాగే మాతృమూర్తులు బైకులు కానివ్వండి, అలాగే బుల్లెట్లు మాతృమూర్తి బుల్లెట్లు కానివ్వండి, అట్లాగే నగర సంకీర్తన వెహికల్స్ కానివ్వండి, అట్లాగే బైకులు కానివ్వండి, మొత్తం కూడా విశేషంగా అత్యంత వైభవంగా అత్యంత క్రమశిక్షణా పద్ధతిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బజరంగ్ దళ్ నిర్వహిస్తూ ఉంది. ఈ శోభాయాత్రకు విశేషంగా భక్తులందరూ ప్రతి ఒక్కరూ కూడా హిందూ సమైక్యతని, హిందూ సంఘటనని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరూ ఈ శోభాయాత్రలో పాల్గొనాలని, అత్యంత వైభవంగా ఒక సంఘటిత శక్తిని నిరూపణకి మీరందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఏ కులమా అని ఏం అడగలేదు. హిందువా కాదా, ముస్లిమా, హిందువైతే చంపేయడమే. ఈ ప్రకారంగా ఉగ్రమూకలు రెచ్చిపోతూ ఉన్నాయి. హిందువులు కూడా ఒక సంఘటన లేకపోతే సమాజంలో నిరంతర భీతిని పారద్రోలడానికి హిందూ సమాజంలో ఈ యొక్క హనుమాన్ శోభాయాత్ర ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా రేపు ఆదివారం సాయంత్రం 3 గంటల నుండి సంతపేట ఆంజనేయ స్వామి గుడి నుంచి బయలుదేరుతుంది. రంగరంగ వైభోగంగా జిల్లాలోని, నగరంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విశేషంగా భక్తాదులందరూ, యువకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా కూడా బల నిరూపణ జరిగే తీరాలా. ఈ రకంగా శోభాయాత్ర పోయిన సంవత్సరం కూడా దేదీప్యమానంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతే ఏమాత్రం తగ్గకుండా చక్కగా జరుగుతుంది. కావున జిల్లాలోని అందరూ కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారని భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సంవత్సరం హనుమాన్ శోభాయాత్ర చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతకంటే ఎక్కువగా ఈ శోభాయాత్రలో మాతృమూర్తులు, విద్యార్థులు, ఒక వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం స్పెషల్గా 2 డీజేలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంతకంటే ఘనంగా తీన్మార్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క నృత్యంతో ఈ యొక్క నగరంలో ఉర్రూతలూగాలి. అదేవిధంగా మీతో పాటు మా స్వామీజీలు, మాతాజీలు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొంటున్నాం. మీతో పాటు కూడా మేము కూడా అంతకంటే ఉత్సాహంగా నృత్యం చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి హిందూ బంధువులారా, ఈ మొన్న 22వ తారీఖున చాలా దగ్గరలో హనుమాన్ శోభాయాత్ర చేశారు. ఈరోజు రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. మీ త్రిపుర భైరవేశ్వరానంద స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై Shriram.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.